హాయ్ అండి, ఎలా ఉన్నారండి మీరంతా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి ఒక మంచి కర్రీ అనమాట, మష్రూమ్స్ కర్రీ చేశాను. అది వచ్చేసి ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చెప్తాను. ఏమీ లేదండి, ముందు మష్రూమ్స్ మాత్రం వాటర్లో నానబెట్టాలి. కొంచెం సేపు నానబెడితే మట్టి అంతా ఊడిపోతుంది అనమాట. దాన్ని సింక్ దగ్గర పెట్టి ఒక్కొక్కటి తీసుకుని బాగా కడిగేయాలి. కడిగేసిన తర్వాత ఉప్పు నీళ్ళు తీసుకుని అందులోకి మనకు ముక్కలు అనేది ఏ సైజు కావాలో ఆ సైజులో కట్ చేసుకుని ఆ వాటర్లో నానబెట్టాలి. ఉప్పు నీటిలో వేయకపోతే మష్రూమ్స్ ముక్కలు అనేవి నల్లబడిపోతాయి అన్నమాట. అందుకే ఉప్పు వాటర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక బాండి పెట్టుకుని ఆయిల్ అనేది వేస్తాను. వీటిని కొద్దిగా ఫ్రై చేయాలండి, డీప్ ఫ్రై చేయకూడదు, షాలో ఫ్రై చేయాలి. ఆ ఆయిల్లో తీసుకున్న మష్రూమ్స్ వేసేసి ఫ్రై చేయాలన్నమాట. ఇది వెజిటేబుల్ కదండి, చాలా వాటర్ అనేది వచ్చేస్తుంది. ఈ వాటర్ వచ్చేస్తుంది కదా అనేసి వాటర్ అంతా ఎగిరిపోయేదాకా మనం ఫ్రై చేయకూడదు. అలా చేస్తే రబ్బర్ ముక్కలాగా అయిపోతాయి అన్నమాట. గట్టిగా మెత్తగా ఉంటేనే బాగుంటాయి కాబట్టి ఆ వాటర్ ఉన్నప్పుడే తీసేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న వాటిల్లో కొద్దిగా పసుపు, సాల్ట్ వేసాను. టేస్ట్ అనేది మిస్ అవ్వకుండా, కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉండడానికి ఇలా యాడ్ చేసి ఫ్రై చేశాను అనమాట. ఈ వాటర్తో ఉండగానే తీసి పక్కన పెట్టుకోవాలండి. వాటర్ కానీ బాగా మగ్గబెట్టేసామా మష్రూమ్స్ మాత్రం గట్టిగా అయిపోతాయి. ఎప్పుడన్నా మీరు మష్రూమ్స్ గట్టిగా అయిపోయాయి ఏంటి మనం వండుకున్న అనుకుంటే ఈ పొరపాటు ఎప్పుడన్నా చేసుంటే చేయకండి. ఇలా వాటరీగా ఉండగానే వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. పక్కన పెట్టేస్తే అవి మెత్తగా బాగుంటాయి, లేదంటే గట్టిగా అయిపోతాయి. ఓకేనా? ఇంకా కర్రీ చేసుకుందామండి. అదే బాండీలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక 3 మొగ్గలు, ఒక చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకండి. ఆ వాటిని కొద్దిగా ఫ్రై చేసి ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు వచ్చేసి 2 ఉల్లిపాయలు అనమాట. చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయేలాగా ఒక మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. దానికి వచ్చేసి గ్రేవీకి చక్కగా ఉండడం కోసం మసాలా రెడీ చేసుకోవాలి. నేను తీసుకున్న మసాలా వచ్చేసి ఏమంటే ఒక 3 టమాటాలు, జీలకర్ర, గసగసాలు, ఎల్లుల్లిపాయలు, అల్లం, అలాగే వేరుశనగుళ్ళు. వేరుశనగుళ్ళు స్థానంలో జీడిపప్పు కానీ నువ్వు పప్పు కానీ వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు వేరుశనగుళ్ళు వేసాను అనమాట. కాబట్టి ఇవి బాగా మెత్తగా ఫ్రై పేస్ట్ అనేది చేసేసుకోవాలండి. మసాలాని కొంచెం గట్టిగా చేసుకున్నాం మనకు బాగోదు. సిల్కీగా ఉండాలంటే వాటర్ అనేది వేసి బాగా మెత్తగా చేసుకోవాలన్నమాట. అప్పుడే గ్రేవీ మంచి టేస్ట్గా, కలర్గా, మెత్తగా ఉండి బాగుంటుంది. ఇది ఆడేసినంత ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ఈ మసాలా అందులోకి యాడ్ చేసేసుకుని మసాలాను కూడా కొద్దిగా ఫ్రై చేసి తర్వాత వచ్చేసి ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసేసి మష్రూమ్స్ వాటర్తో తీసానని చెప్పానా, చూడండి వాటర్తో మరలా అదే వాటర్తో ఈ మసాలాలో యాడ్ చేసేసుకోవాలన్నమాట. వాటర్ ఏం తీసేయక్కర్లేదు, అదే వాటర్ తీసేసుకుంటే సరిపోతుంది. వీటిని బాగా కలుపుకున్న తర్వాత గ్రేవీకి ఎంత వాటర్ కావాలో అంత వేసుకోవచ్చు. మష్రూమ్స్ కర్రీ గ్రేవీ చిక్కగా ఉంటేనే బాగుంటుందండి, వాటరీగా ఉంటే అంత బాగోదన్నమాట. కాబట్టి ఎక్కువ వాటర్ వేయకండి, ఎందుకంటే మనం ఆల్రెడీ మష్రూమ్స్ ఫ్రై చేసినప్పుడు వాటర్ దిగి ఆల్రెడీ ఉడికిపోయిందనమాట అది. కాబట్టి ఎక్కువ వాటర్ వేస్తే మనం ఉడికించుకోవడానికి టైం అనేది తీసుకుంటుంది, తర్వాత టేస్ట్ అంత బాగా రాదనమాట. ఎంత వాటర్ కావాలో అంత వాటర్ తీసేసుకుని చివరిగా పచ్చిమిరకాయలు వేసాను. తర్వాత వచ్చేసేమండి ఇందులో చికెన్ మసాలా, అలాగే గరం మసాలా, ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసి బాగా కలిపి మూత పెట్టేసి ఉడికించేసుకోవాలండి. అలా ఉడికించేస్తే ఉడికిపోతుంది అనమాట. ఎక్కువ వాటర్ ఏమి అవసరం లేదు. చూడండి నేను ఎన్ని వేసానో, చాలా సింపుల్గా వేసాను కదా. ఒక ఉడికి వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడికితే కూర రెడీ అయిపోతుంది. ఎవరైనా చేయొచ్చండి, చాలా ఈజీ అనమాట. ఇంతకీ ఇంత అర్జెంటుగా మష్రూమ్స్ కూర ఎందుకు చేసేసారు అనుకుంటున్నారా? అయితే ఏమీ లేదండి, మా అబ్బాయికి అప్పుడప్పుడు అవి తినాలి ఇవి తినాలి అనిపిస్తూ ఉంటుంది అనమాట. వాడేమో మష్రూమ్స్ మరి వీడియో చూసాడో లేకపోతే రీల్స్లో చూసాడో నాకు తెలియదు, కానీ మష్రూమ్స్ కర్రీ వండమ్మా, నీకు ఎప్పుడు వండుతావు ఎప్పుడు వండుతావు అని అడుగుతూనే ఉన్నాడండి. మా వారు తెచ్చి 2 రోజులు అవుతుంది. సరే చేద్దాం అనుకుంటున్నాను, కాకపోతే ఈవేళ ఉదయమే అమ్మ మష్రూమ్స్ కర్రీ చేసేవలసిందే నువ్వు అన్నాడు. ఇంకా ఉదయమే 6 అవుతుందండి. ఇంకా వాడి కొరకు అనేసి లంచ్లోకి పెడదామని క్యారేజీకి చేసేస్తానన్నమాట. కూర అయితే చాలా బాగా వచ్చింది. చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా, మనం ఇంట్లో చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనం వెజిటేబుల్ ఎక్కువ తినేటప్పుడు రోజు వంకాయలు బంగాళదుంపలు కాకుండా ఇలా అప్పుడప్పుడు కూడా వెరైటీగా మష్రూమ్స్ లాంటివి వండుకోవచ్చు అనమాట. ఈజీ అనమాట, కష్టమేమి ఉండదు. వీడియో అంతా కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నేను ఎంత ఈజీగా చేశానో చూస్తే మీకే అర్థమవుతుంది. మీరు కూడా చూసి ట్రై చేయండి. మీరు మీ ఇంట్లో ఈ మష్రూమ్స్ కర్రీ నేను ఎలా చేశానో ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. మీకు బాగా అనిపిస్తే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? చూడండి కూర అంతా ఆయిల్ అంతా వదిలేసి చక్కగా చిక్కబడిపోయింది అనమాట. చాలా బాగా వచ్చింది. ఉదయాన్నే కంగారు కంగారుగా వండాను, అయినా చాలా బాగా కుదిరిందనమాట. ఎవరైనా వండొచ్చండి, చిన్నపిల్లలు, వంట కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు.